Hi friends, welcome to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే పుట్ల పాలు వేయడానికి అయితే సింగరాయపాలెం అయితే వెళ్తున్నాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్.
ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంటికాడ నుంచి అయితే ఇక్కడ సింగరాయపాలెంకి అయితే ఆరు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక అయితే వచ్చేసాం. మార్నింగ్ సిక్స్కి అయితే బయలుదేరిపోయాం. సిక్స్ ఫిఫ్టీన్ కల్లా అయితే వచ్చేసాం. ఇక ఇక్కడైతే అరటిపళ్ళు అవైతే పూలు అయితే తీసుకుంటున్నాము. ఇక ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళి పుట్టలో పాలు వేయాలి. ఇదైతే ఫెస్టివల్ అయితే ట్వెల్వ్ డేస్ అయితే జరుగుద్ది. చాలా అంటే చాలా బాగా జరుగుద్ది. మేమైతే ఫస్ట్ వెళ్ళంగానే అయితే దర్శనానికి అయితే అంటే ఎవ్వరు లేరు. ఆ రోజు లాస్ట్ డే అయితే ఎవ్వరు లేకపోయేసరికి ఆరే ఆరున్నర అయ్యింది. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. లేకపోతే ఎవరన్నా ఉంటే కనుక అసలు ఇవన్నీ కూడా ఖాళీ అన్నదే ఉండదు. మొత్తము కూడా అసలు నిండిపోయి ఫుల్గా ఉంటారు. అది కూడా మీకు చూపిస్తాను చూడండి.
మేము మార్నింగ్ వెళ్ళిన దానికి
నేను ఈవినింగ్ వచ్చేదానికి ఎంత డిఫరెంట్ ఉందో. భోజనాలకు వెళ్ళేటప్పుడు మేము తీసిన వీడియో అది కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. ఇదిగోండి, నేనైతే షష్ఠిలో అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం మీరు కూడా దర్శించుకోండి. ఇక అయితే మేమైతే ఫస్ట్ టైం అయితే అంటే ఈ ఫెస్టివల్ అప్పుడు ఫస్ట్ టైం అయితే నేను దర్శనం చేసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంత ఖాళీగా ఉండదు మార్నింగ్ మార్నింగ్. మేము తర్వాత అయితే పుట్టలో పాలేసాము. ఇప్పుడైతే పుట్టలో పాలేస్తున్నాము. దీనికైతే పెద్ద చరిత్రే ఉంది ఈ పుట్టకి. అంటే ఇక్కడ ఉండే వాళ్ళ కొన్ని ప్రాంతాల వాళ్ళకైతే తెలుసు ఇది ఎలా ఏంటి అన్నది. అయితే దీనికి పెద్ద చరిత్రే ఉంది. ఇది బుక్లో ఉంటుంది, కావాలి అంటే చెప్తాను చూడండి, వినండి.
అసలు
ఏమైందంటే ఇక్కడ నాగేంద్ర స్వామి ఎలా వెలిసాడంటే, ఫస్ట్ అయితే ఒక ముగ్గురు అయితే సినిమాకి వెళ్ళి వస్తుండగా అంటే పాము ఒక చోట నుండి వేరే చోటకు వచ్చి వాటర్ తాగుదామని వస్తుంది. వస్తుంటే ఆ వాళ్ళు సినిమాకి వెళ్ళి వస్తుండగా ఆ పాముని చూసి నీళ్లు తాగుతున్న పాముని వీళ్ళు ఏం చేశారంటే రాయితో కొట్టారు. రాయితో కొట్టినప్పుడు ఆ పాము ఇప్పుడు రాయికేసి తలను బాదు.
అక్కడికక్కడే అయితే చనిపోయింది. అప్పుడైతే వాళ్ళ కలలో కనపడి అయితే వాళ్ళ అంటే వాళ్ళకైతే కళ్ళు పోయాయి. కళ్ళు పోయాక కలలో కనపడి అయితే నేను ఇలా సర్పాన్ని నన్నైతే ఇలా మీరు ఇలా చేశారు, నాకైతే నన్ను ఊరేగించి ఆవైతే ఎక్కడైతే తవ్వి పేడేసి టాయిలెట్ పోసిద్దో అక్కడైతే నా గుడి అయితే కట్టమని అంటే ఆ స్వామివారిని అయితే ఊరేగించి అయితే అక్కడైతే గుడి పెట్టారు. ఇది ఇయర్కి అయితే ఒక్కసారి అయితే వస్తుంది. ఎంత బాగా చేస్తారంటే పన్నెండు రోజులు కూడా తెప్పోత్సవం, కోటి దీపాలు, అలాగే రకరకాల వేషాలు అయితే వేసి నాటాలు నాటకాలు అన్నీ వేసి అయితే చాలా బాగా అయితే చేస్తారు పన్నెండు రోజులు కూడా.
ఏదైనా సరే కోరుకున్నదైతే కోరుకున్నట్టయితే తీరిద్దంట, తీరిద్ది. ఇక మేమైతే పుట్టలో అయితే పాలైతే పోసేసాము. మీ మిన్ను మేము అయితే ఫస్ట్ టైం మా మిన్నుతో కలిసి అయితే పోతున్నాము. లాస్ట్ ఇయర్ కూడా పోసాము, షష్టి అయిపోయాక అయితే పోసాము. మా మిన్ను పుట్టాడు కదా అప్పుడే, ఇక అయితే పోయలేదు అప్పుడే ఎమ్మటే. అంటే పాలు పోసాక చౌకు పెట్టుకుంటే చెవు నొప్పి అనేది రాదంట. అంటే దీపారాధన అక్కడ చేయకుండా ఇక్కడైతే పెట్టారు, ఇక్కడైతే చేస్తున్నాము దీపారాధన అయితే. మేము వెళ్ళిన రోజునైతే చాలా అంటే చాలా ఖాళీగానే ఉంది. నేనైతే ఇక్కడైతే దీపారాధన అయితే చేస్తున్నాను. మేము మా అమ్మమ్మ వాళ్ళు అయితే చూడండి నేను మాట్లాడుతున్నానని చెప్పి మిన్ను కూడా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాడు. వాడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తాడంట. అదిగోండి చూడండి ఎలా నవ్వుతున్నాడో. అయ్ ఏంటి, మా అమ్మమ్మ వాళ్ళు మేము అయితే కలిసి అయితే పుట్ల పాలైతే పోస్తాం. ఇదైతే మెయిన్ టెంపుల్. ఇక్కడైతే పూజ అయితే అయిపోయింది, దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ టైం అయితే ఇంకా రెండు చోట్లనైతే ఉన్నాయి, ఇక అక్కడికైతే వెళ్ళాలి. ఇదిగోండి పార్కింగ్ ప్లేస్ అంతా కూడా. ఇక కొంతసేపు అయితే ఆగితే కనుక జనం అయితే చాలామందే ఉంటారు. మేము అసలు భోజనాలకు వెళ్ళి వస్తుంటే అసలు జనము మామూలుగా లేరు. ఇక మా అమ్మమ్మ అయితే పూజ అయితే చేస్తుంది. నేనైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, నేనైతే చేస్తాను. తర్వాత నెక్స్ట్ అయితే మా అమ్మమ్మ అయితే చేస్తుంది, చూసేయండి.
గోవిందా నాయనా దండ పెట్టుకో మిన్ను, అలా పెట్టుకోవాలంట.
అటుపళ్ళు ఎందుకు అక్కడ ఇట్టు?
ఆడికి దేవుడికి అంత దేవుడికి ఆడికి పద అయిందా? వాళ్ళు ఇదిగో నెట్టుకుంటాను నీకు అన్నీ చెప్పి.
ఏ సాయంత్రం వస్తాం.
ఇదైతే మూడో పుట్ట. మూడో పుట్ట కాడకైతే వెళ్తున్నాము ఇప్పుడైతే. ఇదే అసలు ఫస్ట్ అయితే దేవుడైతే ఇక్కడ నుండి అయితే వెలిసాడు. చూపిస్తాను చూడండి. ఇక్కడైతే పుట్టలో పాలేసారు, ఇక్కడే అయితే వెలిసాడు దేవుడు. ఇక్కడ నుంచి అయితే చెరులోకి వస్తుంటే అలా అయితే జరిగింది. ఇదే ఇవి ఇది కొత్తగా అయితే కట్టారు. అప్పుడైతే చిన్నగా అయితే ఉండేది, ఇప్పుడైతే కొత్త కట్టారు. రియల్ది అయితే పొట్టు ఉండేది, ఇప్పుడైతే అది తీసేసేసి ఇదైతే కట్టించారు. ఈ విధంగా అయితే కట్టారు టెంపుల్లో అయితే గుడిని. చాలా బాగుంది ఇప్పుడైతే.
ఇంకరా సాయి తల్లి
పుట్లో పుట్లో దేవుడు తాగుతాడు. ఆపు వాళ్ళు.
సాయిరామ్ నాని ఖాళీగా ఉంది బాగా చక్కగా దర్శనాలు అన్నీ ఇక్కడ చక్కగా జరిగింది చూసా. నిన్న ఖాళీ లేదు కదా అసలు. సరిగ్గా పెట్టాను.
ఇక్కడైతే మళ్ళీ చెట్టు కింద అయితే ఇలా పెట్టారు. ఇక్కడైతే పూజలు అయితే చేస్తాము. ఇక్కడైతే అయిపోయాక అయితే ఇంకా టెంపుల్కి అయితే రామాలయంలోకి అయితే వెళ్ళి, ఆ పక్కనే ఉన్న రామాలయంలోకి అయితే వెళ్ళి ఇక ఇంటికైతే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ అయితే. ఏ అంటే ఫస్ట్ డే మేము వచ్చిన తెల్లారే అయితే పుట్టలో పాలేయడానికి మేము దీనికోసమే అయితే పుట్టలో పాలేయడానికే వచ్చాము. దర్శనం అయితే మంచిగా అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే సంతోషంగా ఉంది. మిన్ను కూడా బాగా ఎంజాయ్ చేశాడు. కానీ మాకు కోల్డ్ కఫ్ అన్నీ కూడా చేసేసినాయి, ఫీవర్ కూడా వచ్చేసింది. ఇక వాటర్ చేంజ్ అయింది కదా త్రీ మంత్స్ తర్వాత అయితే మేము భోపాల్ నుంచి అయితే ఇక్కడికి వచ్చాం కాబట్టి మాకు హెల్త్ అయితే అసలు బాగోలేదు, ఇప్పటికీ కూడా తగ్గలేదు. ఇక ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసాం. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిన్ను అయితే ఇక్కడికి వచ్చాకైతే బాగా అల్లరి అయితే పెట్టేస్తున్నాడు, అసలు మాట అన్నది వింటలేదు, బాగా అల్లరి చేసేస్తున్నాడు. వాడికి కూడా హెల్త్ బాగోలేదు కాబట్టి బాగా అయితే ఏడుస్తున్నాడు ప్రతిదానికి కూడా. ఇక వీళ్ళ దగ్గరికి కూడా అంటే చాలా త్రీ మంత్స్ నైన్ మంత్స్ బాబు అప్పుడు వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడైతే వన్ ఇయర్ కంప్లీట్ అయ్యాకైతే వచ్చాం కాబట్టి వాడైతే ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఏడుస్తున్నాడు. ఇక చూడాలి అలవాటు అవుతాడో లేదో. వీళ్ళతో అయితే ఇప్పటికైతే ప్రస్తుతానికైతే అలవాటు అయితే అవ్వలేదు, కొంచెం కొంచెంగా అంటే వెళ్తున్నాడు ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి. ఎక్కువ శాతం అయితే వెళ్తలేదు, వాళ్ళ డాడీ లేకపోతే నేను అంతే. ఇక చూడాలి, ఒక సంక్రాంతి వెళ్ళే వరకు ఉంటాం కాబట్టి వాళ్ళతో కలుస్తాడో లేదో చూస్తాము. ఇక పాలైతే పోసేసేసి ఇక రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక టెంపుల్కి అయితే వెళ్ళి చూస్తూ ఉండండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఫోటో తీయమంటే వీడియో తీస్తున్నాడు, అందుకోసం అయితే నవ్వుతున్నాం.
దానికి ఎన్ని గుళ్ళు మీ చేత ఫీలింగ్ గోల్డెన్ టైర్ బాగుంది గుడి.
ఇలా బాబాయ్ వచ్చాడు.
ఇప్పుడు బా తీగ తీస్తే చిన్న.
ఈయనైతే స్వామీజీ గారు ఎంత బాగా చూస్తారంటే చాలా బాగా చూస్తారు. అంటే పేదవాళ్ళకు అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకు అన్నాలు అయితే పెడతారు. ఆయన ఆయనకున్న మనస్తత్వం ఇంకెక్కడా లేదు. చాలా బాగా అంటే చాలా బాగా చూసుకుంటారు. మేమైతే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, చాలా బాగా అయితే రిసీవ్ చేసుకున్నారు. వీడైతే మా తమ్ముడు, మా అమ్మ వాళ్ళ చెల్లెళ్ళ అబ్బాయి వీడు. మేము అయితే పాల పోసాము. ఇప్పుడైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. వాళ్ళైతే దర్శనానికి వెళ్తున్నారు, మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇది ఫేమస్, అన్నీ కూడా ఫేమస్. ఇక్కడ గుళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి గుళ్ళ సింగరాయపాలెం అయితే అంటారు ఇక్కడ. దీన్ని అయితే చూడండి, డెకరేషన్ ఐటమ్సే కానీ బొమ్మలే కానీ చాలా అంటే చాలా రకాలే పెట్టారు. మేమైతే ఆ మార్నింగ్ అయితే ఏం కొనలేదు, భోజనాలకైతే వచ్చినప్పుడు అయితే కొన్ని అయితే తీసుకుని అయితే ఇంటికైతే రిటర్న్ అయితే వచ్చేసాం. సాయంత్రం వెళ్దాం అనుకున్నాం కానీ పరిస్థితులు బాగోక జ్వరాలు అయితే వచ్చేసినాయి. ఇక ఈవినింగ్ అయితే మేమైతే వెళ్ళలేదు. అంతే.
थोड़ा सा बाहर डाल देता हूँ, आज ही डाल देता हूँ, बारह बजे तक डाल के मैं आपको स्क्रीनशॉट भेज ठीक है।
ఇదైతే అక్కడ ఇక నా తిరుపతి తల్లి గుడివాడ చూడటానికి చెప్పాను కదా, అక్కడైతే ఒక పూజ అయితే చేస్తున్నాము, చూసేయండి. ఇదే లాస్ట్ ఇక.
ఇది గోపయ్య స్వామి లక్ష్మీ తిరుపతమ్మ తల్లివారైతే దేవస్థానము. ఇదైతే ఓన్గా అయితే వాళ్ళే కట్టుకున్నారు. వాళ్ళే మాల వేసుకుని అయితే పూజలు అవన్నీ కూడా చేస్తారు. చాలా బాగుంటుంది గుడి కూడా. మనం పెనుకంచిపూలు వెళ్తే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే కట్టించేశారు విగ్రహాలతో అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే వన్ ఇయర్కి ఒకసారి కూడా ఇక్కడ బాగా చేస్తారు. మార్చిలో అనుకుంటా చేస్తారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. చూడండి ఫోటో, ఆ అమ్మే వాళ్ళే కట్టించారు. అదిగోండి విగ్రహాలు అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడ ఎలా అయితే ఉంటాయో ఆ విధంగానే ఇక్కడైతే కట్టేశారు. దేవుణ్ణి దర్శించుకోండి. ఇక ఇక్కడైతే పుట్ట కూడా కట్టించారు. అదిగోండి ఇక్కడ కూడా పోసేసేసి ఇక పాలైతే మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము.
అమ్మా ఎలా పడుతుంది
అంటే
అని చేసుకుంటా.
దామా
చాలే పదన్నా. మా అమ్మ అంత వచ్చేసావా? అయ్యో
పువ్వు పడిపోయింది.
గుర్రైపోతుంది తెల్లదే.
భోజనాలు లేట్ అయితే వెళ్ళిపోతానన్నా.
ఏంటమ్మా
ఇంకేంటమ్మా?
చాలేరా, మళ్ళీ తర్వాత భోజనాలు చేసేటప్పుడు.
పెరుమల వెంకటేశ్వరరావు గారు రెండు వందల రెండు రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. కాయకి శ్రీనివాస గారు యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. అశ్విని అశ్విని వాసు దేవరావు గారు యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక.
ఒరే పోయి అన్నం తినరా తర్వాత.
నారాయణరావు గారు యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. భక్తుల నాయన నాగ నరసింహ గారు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. మద్దాల సుబ్రహ్మణ్యం గారు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. వేముల శేషయ్య గారు యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. తెలంగుర్తి రంగారావు గారు యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. దానిపల్లి లక్ష్మి గారు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. పిల్లి లక్ష్మీపతి గారు వంద యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. ఇరవై రూపాయలు సమర్పించారు. స్వామి చల్లగా కాపాడుగాక. వేమ వేమవరపు నాగేశ్వరరావు గారు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక.
అన్న సమారాధనకు కానుకలు చెల్లింపులు ఇచ్చే భక్తులు పై పక్క తీసుకురావాల్సింది కోరుతున్నాం. మీరు చిన్న ఇస్త్రాకులు ట్రక్కులో వేయండి అమ్మా, కింద వేయమాకండి.
మాధవరావు అనే భక్తులు ఇరవై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. కట్టా స్వామి గారు యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. వంద రూపాయలు సమర్పించారు. స్వామి చల్లగా కాపాడుగాక.
భక్తులకు భక్తవాసులు మనం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు గొప్ప చిన్నలు పెద్దలు.
అమ్మ బాబో, మిన్ను ఆంటీయా రంపట్టేద్దరికా తినిపించమాక. మామిడికాయలు ఎంతోనే? పీస్ పదంట ఒక ముక్క పది రూపాయలు. కాదు మన్నే ఫోటో కొట్టు.
చూసారు కదా, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇయర్లో అయితే ఒకసారి వస్తుంది కాబట్టి నేను త్రీ ఇయర్స్ తర్వాత అయితే ఇక్కడికి వచ్చి దర్శించుకున్నాను. Last year before last year అయితే లేను. లాస్ట్ ఇయర్ అయితే మిన్ను పుట్టాడు, నేను వెళ్ళలేదు. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే నేను భోపాల్లో ఉన్నాను, ఇక్కడ లేను. ఈసారి అయితే కుదిరింది. అదే దేవుడి ఆజ్ఞ లేనిదే మనకి చీమైనా కుట్టదన్నట్టు దేవుడి ఆజ్ఞ లేనిదే మనం ఏది కూడా చేయలేము. ఇక ఈ దర్శనం అయితే చక్కగా అయితే అయిపోయింది. భోజనాలు అయితే చక్కగా చేసేసాము. ఇక వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you friends, bye bye.